Welcome to Telugu facts. మన ప్రపంచంలో ఇప్పటికీ కొన్ని ప్రదేశాలు మానవ స్పర్శకు దూరంగా ఉన్నాయి. అలాంటి ఒక అద్భుతమైన అజ్ఞాత ప్రదేశం నార్త్ సెంటినల్ దీవి. ఇది భారతదేశానికి చెందిన అండమాన్ నికోబార్ దీవుల సమూహంలో ఒక భాగం. కానీ ఇక్కడ ప్రజలు బయట ప్రపంచంతో ఎటువంటి సంబంధాన్ని అంగీకరించరు. ఎందుకు, ఏమిటి, దీని వెనుకున్న కథ ఏంటి? ఇది మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ చిన్న దీవిలో సెంటినలీస్ తెగ నివసిస్తుంది. వారు అత్యంత ప్రాచీనంగా జీవిస్తూ ఏ విధమైన ఆధునిక ప్రపంచ పరిజ్ఞానం లేకుండా ఉంటున్నారు. నేటి యుగంలో కూడా వీరు అడవిలోనే వేట, చేపలు పట్టడం, సహజ వనరులతో జీవనం సాగించటం వంటి పద్ధతులనే అనుసరిస్తున్నారు. వీరి గురించి అత్యంత ఆసక్తికరమైన విషయం ఏమిటంటే వారు ఎవరినీ సమీపించనివ్వరు. తాము మాత్రమే భూమిపై ఉన్నామని భావించే ఈ తెగ బయట ప్రపంచాన్ని అంగీకరించదు. ఎవరైనా వారి భూభాగానికి దగ్గర పడితే ఆయుధాలతో దాడి చేస్తారు. 2018లో జాన్ ఎలెంచౌ అనే క్రైస్తవ మిషనరీ ఈ ద్వీపాన్ని సందర్శించాలని నిర్ణయించుకున్నాడు. అతని లక్ష్యం సెంటినలీస్ ప్రజలకు క్రైస్తవ ధర్మాన్ని పరిచయం చేయటం. ఎలెంచౌ ఈ దీవికి అక్రమంగా చేరుకున్నాడు. మొదటిసారి అతను సెంటినలీస్ ప్రజలకు బహుమతులు, తినుబండారాలు అందించడానికి ప్రయత్నించాడు. కానీ వారు అతనిని అంగీకరించలేదు. మళ్లీ వెళ్ళినప్పుడు ఆయనపై బాణాలతో దాడి చేసి చంపేశారు. భారత ప్రభుత్వం నార్త్ సెంటినల్ దీవిని రక్షిత ప్రాంతంగా ప్రకటించింది. ఎవరికీ అక్కడికి వెళ్ళడానికి అనుమతి లేదు. ఎందుకంటే వారి ఆచారాలు, జీవన విధానాలు కాపాడాలి. ప్రభుత్వం ఆయా తెగల హక్కులను గౌరవిస్తూ వారిని ఒంటరిగానే ఉంచాలని నిర్ణయం తీసుకుంది. మనం అక్కడికి వెళ్ళడం రూల్ని ఉల్లంఘించటం మాత్రమే కాకుండా మన జీవితాన్ని ప్రమాదంలోకి నెట్టివేసిన వాళ్ళం అవుతాం. నార్త్ సెంటినల్ దీవి ఈ ప్రపంచంలోనే అజ్ఞాతంగా మిగిలిపోయిన చివరి తెగల దీవి. వారిని సమాజంలోకి తీసుకురావాలా, లేదా వారిని వారి సహజ జీవితంలోనే ఉండనివ్వాలా? ఇది ఎప్పటి నుంచో ఉన్న పెద్ద ప్రశ్న. కానీ ఒక్క విషయం మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. మనం ఆ ద్వీపాన్ని దూరం నుంచి చూసేంత వరకు అది ఒక అద్భుతం. కానీ మనం దగ్గరయ్యే ప్రయత్నం చేస్తే అది ఒక ప్రాణాంతక ప్రమాదం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం తెలుగు ఫ్యాక్ట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.